అందరికీ నమస్కారం. నా పేరు J Eliezer, district project manager, Kakinada district. Kakinada జిల్లాలో ఈవీసీ గారు వారి ఆదేశాల మేరకు climate resilience, climate change, carbon sequestration, carbon credits మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ప్రకృతి వ్యవసాయ విభాగం అనేకమైన ప్రయోగాలు చేస్తుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణ పరిరక్షణ, రెండోది సన్న చిన్నకారు రైతులను మరి లాభసాటిగా వ్యవసాయం చేసే విధంగా మరి రైతుల ద్వారానే వారికి ఎలా చేయాలో చెప్పడం, మూడోది వచ్చి పూరెస్ట్ ఆఫ్ the poor అనగా నిరుపేదల దగ్గర ఎలాగా చిన్న కిచెన్ గార్డెన్ చేసుకుని వాళ్ళ న్యూట్రిటివ్ వాల్యూ పెంచి ఆరోగ్యంగా ఎలా ఉంచాలనేదే ముఖ్య ఉద్దేశం. మరి రైతులు అనేకమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా రైతులు అనేవాళ్ళు ఈ యొక్క లాభసాటి వ్యవసాయం చేయడానికి చాలా ఇబ్బందిగా గురవుతున్నారు. ఇందులో ప్రకృతి వ్యవసాయం యొక్క ముఖ్య ముఖ్యమైన ప్రణాళిక ఏమిటంటే రైతే రైతే తన పొలంలో సేద్యం చేయాలి, ఏ విధంగా తక్కువ ఖర్చుతో చేయొచ్చు, అదేవిధంగా ప్రకృతి వనరులను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, రసాయనాలు దూరంగా ఎలా పెట్టాలనేదే దీని ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే రసాయనాలకు వాడకం ద్వారా పురుగు తెగుళ్ళు ఎక్కువ పెరగడం, అదేవిధంగా సాగు ఖర్చు కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉంది. అదేవిధంగా మరి విపత్కర పరిస్థితులు అనగా పర్యావరణ విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు పంట కూడా దక్కకుండా పోతుంది. కాబట్టి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం మరి ఏక పంట విధానం కాకుండా బహుళ పంటల విధానం ద్వారా మరి ఈ మనుషులకే కాకుండా పశువులకి ఆహారాన్ని అందించడానికి ఒక pmds అనే వినూత్న ప్రక్రియ చేపట్టింది. దాని ద్వారా పశువులకు కావలసిన గ్రాసం కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా పలు పంటల ద్వారా రైతుకి ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులు లభ్యమవుతున్నాయి. ప్రస్తుత సమాజంలో మరి డయాబెటీస్ మెలిటిస్ కానీ, బ్లడ్ ప్రెషర్ కానీ, హార్ట్ స్ట్రోక్స్ కానీ, కిడ్నీ డిసీజులు కానీ, లంగ్ ఇన్ఫెక్షన్స్ కానీ, మరి మోకాళ్ళ నొప్పులు కానీ ఇవన్నీ రావడానికి ఏంటంటే ఈ యొక్క రసాయనాలే. అవి ప్రత్యక్షంగాను పరోక్షంగాను చాలా ప్రభావితం చూపిస్తున్నాయి. కానీ ప్రకృతి వ్యవసాయ విభాగం అవి వాడకుండా మరి వ్యవసాయాన్ని ఎలాగా చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఎక్స్పెరిమెంట్స్ కూడా చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే బయోచార్ ఎక్స్పెరిమెంట్స్. బయోచార్ అనగా బొగ్గు. మరి అనేక మంది ఈ యొక్క వ్యర్థంగా వదిలేస్తున్నారు. ఎందుకంటే వ్యవసాయ వ్యర్థాలని వదిలేస్తా ఉన్నారు. అవి ఏం చేస్తున్నాయంటే పర్యావరణానికి మరి చాలా హాలు కలిగిస్తున్నాయి. ఎందుకంటే మీథేన్ కానీ అది ఇతర కార్బన్ ఉద్గారాలు అవుతున్నాయి. కాబట్టి అది రాకుండా మీరు ఈ యొక్క వ్యవసాయ వ్యర్థాలు ఏమైతే ఉన్నాయో వాటిని బొగ్గుగా మార్చి ఈ ఘనజీవామృతంతో కలిపి మరి సారవంతమైన మరి హ్యూమస్ని ఇంప్రూవ్ చేయడానికి, తద్వారా సాయిల్ మైక్రోబయోమ్ అనగా సూక్ష్మజీవుల్ని అభివృద్ధి చేయడానికి ప్రత్యేకమైన చర్చలు, అదేవిధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ పాటి శ్రీని గారు అనే పొలంలో వెల్దుర్తి అనే గ్రామం ఈ యొక్క పత్తిపాడు మండలంలో ఈ యొక్క ఎక్స్పెరిమెంట్ చేయడం జరుగుతుంది. ఇందులో మేము ఆకుకూరల మీద బయోచార్ ఏ విధంగా ప్రభావం చూపుతుంది అనగా ఆకు ఆకుకూరల ద్వారా వా ఎలా ఎలా మొలకెత్తున్నాయి, ఎలా డెవలప్ అవుతున్నాయి, అదేవిధంగా వారి ఎన్ని రోజులకు వస్తున్నాయి, మరి ఎలా నిల్వ ఉంటున్నాయి, దాని యొక్క రుచి ఎలాగుంది అనేది కూడా మేము టెస్ట్ చేయడానికి ఈ యొక్క ఐ ఒక నాలుగు ఎక్స్పెరిమెంట్స్ తీసుకోవడం జరిగింది. అందులో ఒకటి ఏమి వేయకుండా మిగిలిన బయోచార్ వివిధ క్వాంటిటీ వేసి మేము ఇక్కడ ఈ రింగ్స్ ద్వారా ఈ యొక్క పరిశోధన చేయడం జరుగుతుంది. కాబట్టి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులు పూర్తిగా రసాయనాలు లేకపోయినా నాణ్యమైన వ్యవసాయ ఉత్పత్తులు పండించడం అనేది నిరూపించడానికి ఈ ఎక్స్పెరిమెంట్స్ అన్ని చేయడం జరుగుతుంది. ఇది మా కేడర్ అందరం, ఉదాహరణకు మా జిల్లాలో మూడు వందల నలభై కేడర్స్ ఉన్నారు. మూడు వందల నలభై కేడర్స్ కూడా ఇవి చేస్తారు. అదేవిధంగా తక్కువ ఖర్చుతోటి మరి ఎలా ఉత్పత్తులు, వ్యవసాయ ఉత్పత్తులు పెంచవచ్చు, అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్ చేయాలి, అదేవిధంగా మరి కన్జంప్షన్కి ఎలా ఉపయోగించాలి, మార్కెటింగ్ ఎలా ఉపయోగించాలి అనేది కూడా మేము రీసెర్చ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలో అదేవిధంగా వివిధ ఉత్పత్తులు ఏ విధంగా వాడాలనే ఫుడ్ బాస్కెట్, ఫుడ్ ప్లేట్ అనే కాన్సెప్ట్ ద్వారా కూడా ఏ ఏ ఆహారం ఎంత తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి అనేది కూడా కొంతమందికి మరి ఇచ్చి వారి ద్వారా కూడా పరిశోధన చేయడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణ పరిరక్షణ, గ్లోబల్ వార్మింగ్ తప్పించడానికి మీ యొక్క ప్రకృతి వ్యవసాయం చాలా దోహదం చేస్తుంది. మరి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయిన శ్రీ టి విజయ్ కుమార్ గారు మరి దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ప్రతి రైతు కూడా లాభసాటిగా వ్యవసాయం చేయాలి, దానితో పాటు పర్యావరణం పరిరక్షించాలనే ఉద్దేశంతో ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మరి స్టార్ట్ చేసి కొనసాగిస్తూ ఉన్నారు. ధన్యవాదములు. Thank you.